ముఖ్యంగా ప్రెస్ మిత్రులకు అందరు కూడా నమస్కారం. ప్రెస్ పాత్ర చాలా పెద్దది. మొన్న కొత్త చట్టము, కొత్త GST తీసుకొచ్చిండ్రు దాంట్లో. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకు కొంతమందికి తెలుసు, చదువుకున్న వాళ్ళకు కూడా అన్నీ తెలియదు. నా సొంత ఉదాహరణ కూడా ఇస్తాను. అయితే ఇది మోడీ గారు GST తక్కువ చేసిండు, అది సామాన్య ప్రజల వరకు చేరాలి. కొన్ని వాట్ల సగం కంటే ఎక్కువ తక్కువ చేసిండు. అంటే 18% నుంచి 5% అంటే 13% అంటే చాలా మూడింతలు తక్కువ దాదాపు. అయితే కొన్ని వస్తువులు, చిన్న వస్తువు ఓ 40 లీటర్ల పాల ప్యాకెట్ ఉంటే 2 రూపాయలు తగ్గుతాయి. నిజంగా తగ్గుతున్నాయి ఇక్కడ, అది చూడాలి. అట్లనే ఒక మోటార్ సైకిల్ ఉంటే 10, 20, 30 వేల వరకు తగ్గుతుంది. ఒక కారు కొంటే లక్ష నుంచి 3-4 లక్షల వరకు, ట్రాక్టర్ కొంటే, లారీ కొంటే, బిజినెస్ చేసుకుంటందుకు, ఈ ఎర్రమట్టి పోస్తందుకు లారీ కొంటే దాదాపు 5 లక్షలు తక్కువవుతున్నాయి. ఇంత పెద్ద రిడక్షన్ ప్రపంచంలో ఎక్కడ కూడా కాలేదు, ఇక్కడనే మన భారతదేశంలో అయింది. అది ఎవ్వరు కూడా ఊహించలేదు. మా బీజేపీ, నేను బీజేపీలో ఎంపీ ఉన్నా కూడా నాకు ఇట్లా అవుతుందని నాకు తెలియదు, అండ్ ఇంత అవుతుందని నాకు నమ్మకం లేకుండా. ఎందుకంటే రెండు కారణాలు. ఫస్ట్ ముఖ్యమైన కారణము, ప్రభుత్వం నడిచేదే పన్నుల మీద. అది పన్నులు GST పన్నులుగా మార్చిండ్రు. మొదలు ఎన్నో పన్నులు, 17 పన్నులు ఉంటే అవన్నీ క్లబ్ చేసి ఒక్క సింగిల్ GST చేసిండ్రు. అయితే ఈ GST collections బాగా దాదాపు 22 లక్షల కోట్లు పెరిగినాయి. అంటే నేను ఫస్ట్ టైం ఎంపీ ఉన్నప్పుడు మోడీ రాగానే GST తీసుకొచ్చిండు. అంతకుముందు ఉన్న ప్రభుత్వం చిదంబరం ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు 2002-6లో ఎన్నోసార్లు 10 ఏళ్ళు ప్రయత్నం చేసిండ్రు వాళ్ళు GST తెస్తందుకు, కానీ ఫలితం కాకుండా. కానీ మోడీ గారు వచ్చినాక ఇమీడియట్లీ 2 ఏళ్ళలోనే GST అమలు చేసిండు, బిల్ పాస్ చేసిండు, అమలు కూడా చేసిండు. అమలు చేసినాక GST ఈ 17 ట్యాక్సెస్ అన్నీ కలిపితే ఎంత ఉంటాయో అంతకంటే తక్కువ. కానీ చూడబోతే మనం హోటల్ పోయి బిల్స్ చూస్తే GST 12%, 18%, కొన్ని కొన్ని వస్తువులు కొంటే 28%, చాలా ఎక్కువ అనిపిస్తుంది. కానీ వాస్తవంగా చూస్తే ఈ అన్ని 17 ట్యాక్సెస్, కొన్నిటికి 5 ట్యాక్స్లు, కొన్ని 6 ట్యాక్స్లు. ఉదాహరణంగా అప్పుడు ఆక్ట్రాయ్ ఉండే, ఎంట్రీ ట్యాక్స్ ఉండే, సేల్స్ ట్యాక్స్ ఉండే, సర్వీస్ ట్యాక్స్ ఉండే, వ్యాట్ ఉండే, ఇవన్నీ కూడా మళ్ళీ central sales tax, central VAT, state VAT, excise, ఇవన్నీ కొన్ని వస్తువులు మేము కలుపుతారు. కానీ లాస్ట్కి మీరు బట్టలు కొంటే బిల్ మీద ఏముంటుంది? 10% ఎంత ఉండేది నాకు యాదట్లేదు ఆ సేల్స్ ట్యాక్స్. ఇప్పుడు ఎంత ఉన్నది? 18%. అయితే అందరూ అనుకుంటారు GST అంటే ఎక్కువైంది. కాదు, మనము లాస్ట్ మనిషి కొనేది ఓన్లీ అవి బిల్లే చూస్తాడు. ఇందులో GST single tax కదా, అన్ని ట్యాక్స్ కలిసి 15. అప్పుడు వెనకట ఎట్లుండే, బిల్ చూస్తే 10%ఏ సేల్స్ ట్యాక్స్ ఉండే, కానీ అందులో ఆక్ట్రాయ్, ఎంట్రీ ట్యాక్స్లు ఇవన్నీ కూడా, సెస్ ఇవన్నీ కూడా కనబడతలేకుండే. అన్ని ట్యాక్స్ కలిసి GST తక్కువ ఉండే, కానీ కలెక్షన్స్ చాలా పెరిగినాయి. అంతకంటే 3, 4, 5 లక్షలు ఉండే కోట్లు, మోడీ రాగానే 7 లక్షలు అయింది. 7 లక్షల కోట్లు ఎట్లయినాయి? ట్యాక్స్, సింగిల్ ట్యాక్స్ అది తక్కువ అయినా ఎట్లయింది? ఎందుకంటే అది చేసిన విధానం. రెండు ముఖ్యమైన విధానాలు మార్చిండు. ముఖ్యమైన విధానాలు ఏం మార్చిండంటే, ఇది సోర్స్ ట్యాక్స్ ఉండే, దాన్ని డెస్టినేషన్ ట్యాక్స్ చేసిండు. అంటే ఏంది సోర్స్ ట్యాక్స్ అంటే, ఇక్కడ ఈ ఫ్యాక్టరీల, వికారాబాద్లో ఫ్యాక్టరీలు ఉత్పత్తి అయితే వికారాబాద్ ఫ్యాక్టరీ యజమానే ఆ సేల్స్ ట్యాక్స్, వ్యాట్లు ఇవన్నీ కట్టాలి. ఇక్కడ కట్టినాక వాడు అమ్ముకుంటే ఇక అప్పుడు వాళ్ళు లాస్ట్కు వాళ్ళు సేల్స్ ట్యాక్స్ యాడ్ చేసి చేస్తారు. అది సోర్స్ ట్యాక్స్. ఇప్పుడు డెస్టినేషన్ ట్యాక్స్ అంటే, ఇప్పుడు వికారాబాద్లో ఉత్పత్తి చేసినాం, ఉత్పత్తి చేసి మనం బాంబేకి పంపినాం అనుకోండి, అక్కడ ట్యాక్స్ వాళ్ళు కట్టుకుంటారు. అయితే ఇప్పుడు వికారాబాద్ ఏదైనా వస్తువులు, బట్టలు తయారు చేస్తే ఆ బట్ట కొంటందుకు, బట్ట కొని ఇక్కడ గార్మెంట్ ఫ్యాక్టరీ, మనం వికారాబాద్ ఫ్యాక్టరీ బట్ట అక్కడి నుంచి కొంటే గార్మెంట్ కుట్టి అమ్ముతుంది. అక్కడి నుంచి మనం బట్ట కొన్నప్పుడు బట్ట తయారు చేసే దగ్గర కాదు, ఇక్కడ వికారాబాద్ ఈ యజమాని కడతాడు. అర్థమై? అందుకే లక్షల కోట్లు తక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ట్యాక్స్లు సగం చేసిండు కదా. కొన్ని 12% నుంచి 5%, కొన్నేమో 1/3 చేసిండు, 18% నుంచి 5%, 18 నుంచి 5%. గవర్నమెంట్కు పన్నులు, ట్యాక్స్ కలెక్షన్ తగ్గుతుంది. కానీ కట్టేటోళ్ళు ఎక్కువైతారు. రెండు కారణాలు, కన్జంప్షన్ అండ్ కంప్లయన్స్. ఎగ్గొట్టేటోళ్ళు తక్కువైతారు. నేను అంత అగ్వలు దొరికితే ఇల్లంతా చాయ్లో రెండు బొట్లు నీళ్ళు వేసేవాడు, నాలుగు బొట్లు నీళ్ళు వేస్తా, ఒక ప్యాకెట్ ఇంటికి కొనేవాడు, రెండు ప్యాకెట్ పాలు కొంటా. అయితే కన్జంప్షన్ పెరుగుతుంది. అయితే కన్జంప్షన్ ఇంకా కన్జంప్షన్ పెరుగుతుంది, కంప్లయన్స్ ఎక్కువవుతుంది. దీనివల్ల ఇది ప్రజల మీద నమ్మకంతో చేసిండు. ప్రజలే కాదు, మేము బిజినెస్ మెన్ల మీద కూడా నమ్మకం ఉంది. నేను ఉత్పత్తి చేసిన, తను హోల్సేలర్ ఉన్నా, తను స్టాకిస్ట్ ఉన్నా, తను రీటైలర్ ఉన్నా, అయితే ఇండస్ట్రీస్ కూడా లాభమవుతుంది, పేద ప్రజలకు అన్నిట్లో ఎక్కువ లాభమవుతుంది. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఎట్లొస్తాయా? ప్రభుత్వం దగ్గర పైసలు ఉంటేనే, ప్రభుత్వం పైసలు పన్నులు కడితేనే. అయితే ఇవాళ రేపు పేద ప్రజలు కూడా సబ్బు కొంటున్నారు. ఎందుకంటే పేద ప్రజలు సబ్బు కొనది లేకుండే దువ్వెనలు, టూత్ బ్రష్లు, టూత్ పేస్ట్లు కొంటున్నారు పేదోళ్ళు కూడా. పేదోళ్ళు కూడా రెడీమేడ్ గార్మెంట్స్ కొంటున్నారు, బట్టలు కొంటున్నారు. అయితే వాళ్ళ దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, 18% వసూలు అన్ని ప్రభుత్వాలు. అయితే ఆ పైసలు వచ్చి మళ్ళీ అక్కడి నుంచి అదే పైసలతోటి నా పైసలతోటి నాకే సంక్షేమ పథకం ఇస్తుంది. అంతే కదా, పైసలు అక్కడ తీసుకోవాలి, మళ్ళీ కిందికి సంక్షేమ పథకం వస్తుంది. ఇది రెండు దిక్కుల సంక్షేమం. ట్యాక్స్ తక్కువ చేసుడే ఒక సంక్షేమ పథకం అనుకోవాలి. ఎందుకంటే నా ఖర్చులు తక్కువ చేస్తుండు, ధరలు ఎక్కువ చేసి నన్ను ఎక్కువ సంక్షేమ పథకం ఇచ్చి ఎక్కువ ఎందుకు ఖర్చు పెట్టాలి. అయితే ఇది ఇంకో తీర చూడాలంటే మీది నుంచి సంక్షేమ పథకము, కింది నుంచి GST తక్కువ చేసుడు కూడా సంక్షేమ పథకం. ఈ దీంతో ప్రజల దగ్గర ధనం ఎక్కువ ఉంటుంది, కనీసం ఓ 10% ఎక్కువ ఉంటుంది ధనం. ఏది కొన్నా కూడా ఇవాళ పేదోళ్ళు ఏమవుతుందంటే ధనవంతుల కంటే ఎక్కువ పేదోళ్ళకి లాభం అవుతుంది. ఓ కోటీశ్వరుడు ఉంటే ఆయన ఎన్నిసార్లు తింటారు, ఎన్ని షర్ట్లు వేసుకుంటారు, ఎన్ని కార్లు నడిపిస్తారు. ఎంతైనా ఆయన కోటీశ్వరుడు ఉంటే ఆయన 30-40 లక్షల కంటే ఎక్కువ ఖర్చు పెట్టలేడు, ఆయన రెండు భోజనాలు తినలేరు. అయితే పేదోళ్లకు ఓ 1,00,000 రూపాయలు ఏడాదికి ఉంటే మొత్తం 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దాన్ని ఎకానమీ స్పీడప్ అవుతుంది, కన్సంప్షన్ పెరుగుతుంది. దాని పేదోళ్ళు వాళ్ళ పర్సంటేజ్గా ట్యాక్సెస్ ఎక్కువ కడతారు GST. అయితే ఇది ఇంకో కారణం, ఎందుకంటే ఇది నమ్మబుద్ధి అయితే లేదు, ఎందుకంటే ఇంత చేస్తారని కాదు, కానీ మోడీ గారు మన మీద నమ్మకం ఉంది, ప్రజల మీద, ఆయన బిజినెస్ మ్యాన్. ఇంకో కారణము ఏంటంటే యుద్ధం అయితే, ఎక్కడన్నా యుద్ధం అయితే ఓడిపోయిన వాళ్ళకి నష్టం, గెలిచిన వాళ్ళకి కూడా నష్టం. ఉదాహరణంగా ప్రపంచం అంతా అంతే, ఎందుకంటే అది అన్నెసరీ ఎక్స్పెన్సెస్, ఎప్పుడూ అవసరం లేకుండే ఆ ఏడాది యుద్ధం అయినప్పుడు ఎక్స్పెండిచర్ అవుతుంది, గెలిచిన వాళ్ళకి కూడా నష్టం అవుతుంది. బంగ్లాదేశ్ వార్ అయినాక అంటే ఎమర్జెన్సీ పెట్టి వార్ చేసింది అప్పుడున్న ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు. అంటే యుద్ధం ఎమర్జెన్సీ, నేషనల్ సెక్యూరిటీ ఎమర్జెన్సీ. దాని తర్వాత ఎమర్జెన్సీ యుద్ధమైనాక తీయాలి కదా, తీయలేదు. ఎందుకంటే యుద్ధమైనాక తీస్తే ఎందుకు పెట్రోల్ ధరలు పెరిగినాయి, ఎందుకు యుద్ధమైనాక సాధారణంగా ధరలు పెరుగుతాయి, కరువు వస్తుంది. ఆ రోజుల్లో గ్యాస్, LPG gas లేకుండా గ్యాస్ ఉండే, కిర్సిన్ ఆయిల్ ఉండే, రేషన్ షాప్లో దొరుకుతుండే. కిర్సిన్ ఆయిల్ ధరలు పెరిగినాయి, ఖర్చు ఎక్కువైంది, బ్లాక్ మార్కెట్ ఎక్కువైంది. ఇంట్రెస్ట్ రేట్లు 18 నుంచి 22% పెరిగినాయి ఇంట్రెస్ట్ రేట్. తర్వాత బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్సే కాదు, ఇన్ఫ్లేషన్ పెరిగింది, ట్యాక్సెస్ కూడా పెరిగినాయి. ఈసారి ఆర్థికంగా మనము నెగటివ్ ఉండే, ఎకానమీ నెగటివ్ పోయింది బంగ్లాదేశ్. అందుకే బంగ్లాదేశ్ యుద్ధమైనాక దాదాపు 4 ఏళ్ళు ఎమర్జెన్సీ అట్లనే ఉంచింది. దాని మీద అఫ్కోర్స్ పొలిటికల్ ఎమర్జెన్సీ అది వేరే. చైనా వార్ అయినాక 7 ఏళ్ళు ఎమర్జెన్సీ ఉండే. అయితే ఇక్కడ ఏం ఎమర్జెన్సీ లేదు, ఉన్నట్టు బయటికి చెప్తున్నారు. అటు యుద్ధం అవుతుంటే ఆర్థికంగా మనం నాలుగో స్థాయి నుంచి ఐదో స్థాయి నుంచి నాలుగో స్థాయికి చేరాము. యుద్ధం అవుతుంటే ధరలు పడ్డాయి, యుద్ధం అవుతుంటే బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గినాయి. కానీ యుద్ధం అయినాక టారిఫ్ పెట్టిండు. టారిఫ్ పెడితే ఎవరు, డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు 25% నుంచి 50% అంటే ఇండియాకి ప్రెస్ బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఇది సంక్షేమం అందరికి దొరుకుతుంది, ఓ ప్రాంతానికి కాదు, ఓ కులానికి కాదు, ఓ మతానికి కాదు, అందరికీ దొరుకుతున్నది. అండ్ మోడీ మన మీద నమ్మకం పెట్టుకున్నారు, అది మనం ఎప్పుడు కూడా యాది పెట్టుకోవాలి. కానీ దీనివల్ల అది ఈ రోజు మొదలవుతుంది, 22 ఇప్పటి సంధి ఈ ధరలు పడాలి. అయితే ట్యాక్సెస్ తక్కువ చేస్తే అవి ప్రజల వరకు చేరాలి, కన్స్యూమర్ వరకు చేరాలి, ప్రజలకు అవగాహన ఉండాలి. ఇవాళ సంధి పాల ధర 2 రూపాయలు తక్కువైతాయా? ఇవాళ సంధి మోటార్ సైకిల్ ధర 10,000 తక్కువైతాయా? ఇవాళ సంధి ఓ ట్రాక్టర్ ధర 60,000 తక్కువైతాయా? అయితే సొంత అంటే 50,000 తగ్గించాలి కదా, తగ్గించలేదు. నేను ఎంపీ ఉన్నా, నా అవగాహన ఉన్నది. ఆయన ఓన్లీ 30,000 తగ్గించాడు. పక్క మహేంద్ర ఫ్యాక్టరీ కూడా పక్క.